హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Welcome to my YouTube channel. ఈరోజు నా dailyroutine అనేది చూస్తారు. మార్నింగ్ లేవగానే నేను మా వారైతే కొంచెం టీ తాగేసి dailyroutine అనేది స్టార్ట్ చేస్తాం. ఆయనకి బాక్స్ పెట్టిచ్చేసి ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారు. మార్నింగే నాకు టిఫిన్ అండ్ లంచ్ బాక్స్ అయితే ప్రిపరేషన్స్ అయిపోతాయి. అండ్ దాని తర్వాత ఇంట్లో ఉన్న పనులు, చిన్న చిన్న పనులు అంటే గిన్నెలు రుద్దటం, నీళ్ళు ఊడ్చుకోవటం, తుడుచుకోవటం, పిల్లల్ని చూసుకోవటం అనేది ఇవన్నీ ఈ వ్లాగ్లో అయితే మీరు చూస్తారు. ఇంకోటి చెప్పాలి అంటే మార్నింగ్ లెగ్గానే మా పాప మాతో లెగుస్తుంది. సో తను చూసుకుంటూ నేను ఈ వర్క్ చేసుకుంటూ ఉంటాను. ఈ లోపల మా బాబుని అయితే పడుకోబెడతాను. మార్నింగ్ ఒకసారి లెగిసి తను ఫీడింగ్ తీసేసుకొని తను పడుకుంటాడు. అండ్ ఇంకోటి, ఇందాక చూసారా మా పాప ఎలా ఏడుస్తుందో, అది దేనికో తెలుసా? చాక్లెట్ కావాలనేసి. నేను ఒక్కరోజు ఇచ్చానండి తనకి. మా వారు వెళ్ళిపోతే బండి మీద ఎక్కి రౌండ్ కొట్టాలని ఏడుస్తుందని ఇచ్చాను. అండ్ ఈరోజు కూడా అదే డ్రామా స్టార్ట్ చేసింది. సో ఈరోజు అయితే ఇవ్వలేదులేండి, ఎందుకంటే డైలీ ఒక్కసారి చెప్ చేస్తే చాలు. ఈ జనరేషన్ పిల్లలు ఏంటో, తను త్రీ ఇయర్స్ ఓల్డ్ బట్ ఇప్పుడు అన్నీ నేర్చేసుకుంటుంది. నేను ఇచ్చాను కదా, ఈరోజు కూడా అదే డ్రామా. అండ్ వర్క్లోకి వస్తే ఇల్లు చూసారా ఎలా ఉందో. సో ఆయన వెళ్ళగానే ఎక్కడ పని అక్కడనే ఉంటుంది. సో నేను నెమ్మదిగా అన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. చేసుకునే లోపల ఇవన్నీ కంప్లీట్ అయ్యాయో లేదో మా బాబు అయితే నిద్రలేస్తాడు. లెగ్గానే వాడికి ఫుడ్ పెట్టేస్తాను. మా పాపకి ఫుడ్ పెట్టడం చాలా సింపుల్, కానీ మా పాపకి చాలా పెద్ద టాస్క్ అయిపోతుంది నాకు. ఎందుకంటే తను కొంచెం స్లో ఈటర్ అండ్ ఏది పడితే అది తినదు తను. సో తనకి ఫుడ్ పెట్టేసి బాబుకి ఫుడ్ పెట్టేసిన తర్వాత వాళ్ళిద్దరికైతే స్నానం చేపించేసి రెడీ చేపిస్తాను. దాని తర్వాత ఆఫ్టర్నూన్ నేను తినేసి ఇంట్లో బెడ్షీట్స్ చేంజ్ చేసుకోవడం. ఎవ్రీ థర్స్డే థర్స్డే నేనైతే బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేస్తూ ఉంటాను. అండ్ ఇంకోటి, ఈ జనరేషన్ పిల్లలు అంటే తెలీదు, ఏది చెప్పినా ఇట్టే నేర్చేసుకుంటూ ఉంటారు. అది మంచిదా చెడుదో నాకు అర్థం కావట్లేదు. ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే నా వీడియోలో ఎంతో కొంత నచ్చే ఉంటుంది.
మళ్ళీ రాను రాగానే ఇంకా వాళ్ళైతే వాళ్ళ నాన్నతోనే ఎక్కువ టైం.
సో ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలి అనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ మాత్రం మర్చిపోకండి. అండ్ ఈవినింగ్ ఇలాగా నాకు ఒక షూట్ ఉంటే చేసుకొని డిన్నర్ చేసి పడుకున్నాం.